మరి ఈరోజు MTV బర్నింగ్ షోలో నర్సాపురం జనసేన టీడీపీ పొత్తులో భాగంగా 24లో పోటీ చేయనున్న అభ్యర్థి బొమ్మిడి నాయకర్ గారు ఈ రోజు మనతో ఉన్నారు. వారితో మాట్లాడు.
బొమ్మిడి నాయకర్ లాంటి ఒక బలమైన మత్స్యకారుల కులాల నుంచి వచ్చిన వ్యక్తి.
ముఖ్యమంత్రి 24లో చంద్రబాబు గారా, పవన్ కళ్యాణ్ గారా?
అది మా చేతుల్లోది కాదు. అది
మీరేం చెప్తారు మరి ప్రచారంలో రేపు ముఖ్యమంత్రి ఎవరిని అడిగితే? పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ పోటీ చేసే ఆలోచన పార్టీ జరుగుతుంది?
భీమవరం ఉంది. మరి భీమవరంలో మరి ఆయన పోగొట్టుకున్నందుకు భీమవరం ప్రజలు కూడా ఇవాళ ఒక బాధపడే పరిస్థితి కనపడుతుంది. ఆయన భీమవరంలో పోటీ చేస్తే కనుక బ్రహ్మాండమైన మెజార్టీ.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని సీట్లు మీరు అడుగుదామని ఆలోచన ఏమన్నా ఉందా మీకు?
రెండు పార్టీలు కలిసి వర్కౌట్ చేస్తున్నారండి.
జనసేన పార్టీ ప్రజల్లో నిలిచేది కాదు కాబట్టి పార్టీలో ఉపయోగం లేదని వెళ్ళిపోయానని చెప్పి అటు రాపాక వరప్రసాద్ అంటాడు. అది
నో.
పవన్ కళ్యాణ్ గారు కరోనా టైంలో పక్క రాష్ట్రంలో ఉన్నారు, ఇప్పుడు కూడా పక్క రాష్ట్రంలో ఉన్నారు కదా. ఈ రాష్ట్రంలో సొంత ఇల్లు లేకుండా ఏపీ రాజకీయాలు చేసే అవకాశాలు అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి?
అది అడిగేది ఎవరు అడుగుతున్నారు? మాటలు జగన్మోహన్ రెడ్డి అడుగుతాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర అతని తండ్రి ఉన్న
2019 నుండి 24 వరకు మరి నిరంతర పార్టీని కాన్స్టిట్యున్సీని అంటుపెట్టుకున్నారు. ఎట్లా ఉంది ప్రజల్లో అభిమానం? ఎందుకంటే అధికార వైఎస్ఆర్సీపీ చాలా సంక్షేమ పథకాలు, నవరత్నాల పథకాలు అమలు చేశారు. ప్రజలందరూ కూడా ఆ స్కీమ్స్లో నిమగ్నంగా ఉన్నారు.
ఎవరికన్నా ఈ 5 సంవత్సరాల లోపు ఉద్యోగాలు ఇచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ వాలంటీర్ని ఏమో కార్యకర్తల కన్నా ఎక్కువ వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇచ్చేది 5,000 రూపాయలు ఇస్తున్నాడు పూర్తి. వాళ్ళతోటి మొత్తం పూర్తిగా వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు. కొనలేషన్ వస్తుంది. ఇక్కడ ప్రజలందరూ కూడా రోడ్లు ఎక్కుతున్నారు. పరిస్థితి బాగోలేదు.